నెల్లూరు మదీనా వాచ్ లో మొట్టమొదటిసారి అంతర్జాతీయ పర్ఫ్యూమ్ విడుదల. నెల్లూరు నగరంలోని స్థానిక మదీనా వాచ్ కంపెనీ నందు అంతర్జాతీయ ఖ్యాతిగాంచిన పెర్ఫ్యూమ్ను తమ బ్రాంచ్ ద్వారా విడుదల చేసినట్లు తెలియజేశారు. ఈ సందర్భంగా స్కిన్ నాక్స్ అనే పర్ఫ్యూమ్ దేశంలో ఎవరికి కావాలన్నా ఆన్లైన్ ద్వారా లేదా ఫోన్ చేసి కేవలం నాలుగు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకు పొందవచ్చునని, ఈ బ్రాండ్ దేశంలో ఎంతో పేరెన్నిక కలిగిందని అన్నారు. ఈ అవకాశాన్ని దేశంలోని ప్రజలు, రాష్ట్రంలోని ప్రజలు ఉపయోగించుకోవాలని కోరారు. కావలసిన వారు nine zero five two zero three four three four త్రీని సంప్రదించి పొందవచ్చని తెలిపారు.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు నెల్లూరు మదీనా వాచ్ నందు Titan perfumes, Titan skin perfumes అనేది మీరు విని ఉంటారు. ఎన్నో సంవత్సరాల నుంచి చాలా పేరు దానికి. టాటా వాడి టాటా వారి ప్రోడక్ట్ అది. దాంట్లో ఈరోజు స్కిన్లో నాక్స్ అని చెప్పేసి ఊద్ ఫ్లేవర్ లాంచ్ చేయడం జరిగింది. లాక్స్, ఊద్ లాక్స్. ఈరోజు ఇది మన నెల్లూరులో మన మదీనా వాచ్ కంపెనీలో లాంచ్ చేసాము. చాలా గర్వంగా ఉంది, ఎందుకంటే ఇది పబ్లిక్ డిమాండ్ మీద తయారు చేశారండి టాటా వారు. టైటాన్ స్కిన్ అంటే టాటా వాళ్ళది. ఇది ఎంత క్వాలిటీగా ఉందంటే, అసలు నేను ఇప్పుడు ఫ్లేవర్ చూస్తుంటే మామూలుగా పెద్ద పెద్ద సిటీస్లో కాస్ట్లీ పెర్ఫ్యూమ్స్ ఏ ఇరవై వేల రూపాయల పెర్ఫ్యూమ్ లాగా అంత క్వాలిటీ ఉంది. కేవలం నాలుగు వేల తొమ్మిది వందల తొంభై ఐదు రూపాయలకే, ఫోర్ థౌజండ్ నైన్ నైంటీ ఫైవ్కే కంపెనీ వాళ్ళు లాంచింగ్లో ఈ ఆఫర్ ఇవ్వడం జరుగుతుంది. ఇది చాలా అద్భుతంగా ఉంది క్వాలిటీ అయితే కానీ. అసలు ఆ పెర్ఫ్యూమ్ ఒకసారి కానీ స్ప్రే చేస్తే ఖచ్చితంగా టూ డేస్ ఉంటుంది. ఇది ఒకసారి మదీనా వాచ్ కంపెనీలో వచ్చి మీరు డెమోలో కూడా ఉంది, టెస్టర్ ఉంది. ఆ టెస్టర్తో మీరు ఫ్లేవర్ చూడండి, చాలా ఇష్టపడతారు. ఎందుకంటే ఇది లాంచ్ చేయడమే మనకు చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే పెర్ఫ్యూమ్స్, మంచి పెర్ఫ్యూమ్స్ ఎవరికైనా గిఫ్ట్ ఇవ్వాలా, ఏదన్నా మ్యారేజ్ ఉంది వాళ్ళకి ఇవ్వాలా, లేదంటే బర్త్డే ఉంది, ఎనీ ఎనీ అకేషన్ మీద ఏదైనా మంచి గిఫ్ట్ ఇవ్వాలనుకున్న వారు ఈ పెర్ఫ్యూమ్ ఇవ్వచ్చండి. పెద్దవారికి ఎవరికైనా ఇవ్వాలంటే కూడా చాలా బాగుంది క్వాలిటీతో. ఒకసారి నెల్లూరులో మదీనా వాచ్ కంపెనీకి విచ్చేసి ఈ టెస్టర్ని ఒకసారి మీరు చూసి ఆ ఫ్లేవర్ని మీరే అద్భుతంగా మీరే చెప్తారు, ఎంత బాగుందంటే అంత బాగుంది. ఒకసారి వచ్చేయండి.
Myself Shoaib from Madina Watch Group. Uh, so we have branches over in uh, Visakhapatnam and Tirupati and Nellore as well as. So we have launched uh, the Skin Knox uh, Oud flavor for the very first time in all over Andhra Pradesh. It is very privileged to us to launch uh, in all over Andhra Pradesh, especially in Madina Watch Company in Nellore. So I have thankful, uh, th- thankful for the Titan Group for uh, launching, uh, giving us a opportunity to launch over here. So we have uh, testers also. Not only this, we have all uh, testers uh, regarding Skin Titan perfumes.
Uh, we uh, deliver all over India through WhatsApp number nine zero five two zero three four three four three. You can contact us through WhatsApp. Uh, we can deliver you all over India with uh, free home delivery with uh, G S T bill uh, we will provide. We are authorized dealer since uh, uh, twenty-five years in Titan Group and we are the platinum dealer. So please uh, shop us with uh, Madina Watch Group. Thank you. Thank you.